ధ్యానం చాలామందికి తెలియని ఒక అద్భుతమైన ప్రయాణం. ఇది కేవలం మన మనస్సుని శాంతపరచుకోవటానికే కాదు, మన లోపల ఉన్న నిజమైన నేను ఎవరు అని తెలుసుకోవటానికి కూడా ధ్యానం ఒక శక్తివంతమైన సాధనం. అయితే ఈ ప్రశాంతమైన ప్రయాణంలో చాలామంది ఒక విచిత్రమైన అనుభవాన్ని ఎదుర్కొంటారు. అదే శరీరం ఊగడం. మీకెప్పుడైనా ఇలా జరిగిందా? ధ్యానం చేస్తూ కళ్ళు మూసుకుంటే తెలియకుండానే మీ శరీరం ముందుకి వెనక్కి లేదా పక్కకు కదలడం వంటిది జరుగుతుంది. ఇది మీకు మాత్రమే కాదు, ఎంతోమంది ధ్యాన సాధకులకు సంభవించే ఒక సహజమైన ప్రక్రియ. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది? దీని వెనక ఉన్న అసలు కారణాలేమిటి? ఈ ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. మనలో చాలామంది బ్రహ్మముహూర్తంలో ధ్యాన సాధన చేసే కొద్దీ వారికి అంతరంగంగా మరియు బాహ్యంగా రకరకాల అనుభవాలు కలుగుతుంటాయి. ఆ అనుభవాల్లో ఒకటి, మనం ధ్యానం చేసేటప్పుడు మన శరీరం మరియు మన తల దానంతటా అదే ఊగడం. అయితే ధ్యానం చేసేటప్పుడు మన శరీరం మరియు మన తల ఎందుకు ఊగుతుందో చాలామందికి అర్థం కాదు. కొద్ది రోజులు ధ్యాన సాధన చేసిన తరువాత చాలామందిలో శరీరం మరియు తల దానంతటా అదే ఊగుతూ ఉంటుంది. దీనిని కొంతమంది ఏమనుకుంటారంటే, నేను ఎక్కువసేపు ఇలా కూర్చోవడం వల్ల ఇలా శరీరం ఊగుతుంది అని అనుకుంటారు. కానీ దానికి కారణం అది కాదు. ఇలా ఊగడం వెనక 18 రకాల ఆధ్యాత్మిక అనుభవాలు ఉన్నాయి. ఆ అనుభవాలేంటో మనం పూర్తిగా తెలుసుకుందాం. ధ్యానం ప్రధానంగా శ్వాస మీద ఆధారపడి ఉంటుంది. అయితే మనం ధ్యానంలో ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెడతామో అది చిన్న చిన్నగా నిదానమైపోతుంది. మీరు శ్వాసను గమనించడం మొదలు పెట్టగానే అది చిన్నగా నిదానమైపోతుంది. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, శ్వాసల సంఖ్య తగ్గిపోతుంది. నిమిషానికి 14-15 సార్లు శ్వాస జరుగుతూ ఉంటుంది. తర్వాత ఒక 5 నిమిషాలు గడిచేసరికి అది 13-14 సార్లు, ఇంకో 5 నిమిషాలు గడిచేసరికి 9-10 సార్లు ఇలా తగ్గిపోతూ తగ్గిపోతూ వస్తూ ఉంటుంది. ఇలా శ్వాస తీసుకునే సంఖ్య తగ్గిపోవడంతో పాటు శ్వాస తీసుకునే లోతు కూడా తగ్గిపోతూ ఉంటుంది. మొదట్లో శ్వాస తీసుకునేటప్పుడు పొట్ట వరకు వెళ్తుంది, తర్వాత ఛాతీ వరకు వెళ్తుంది, ఆ తర్వాత గమనించకుండా ఉంటే గొంతు వరకు వెళ్తుంది, తర్వాత చిన్న చిన్న కదలికలు మొదలవుతాయి. ఎప్పుడైతే ఇది నిదానమైపోతుందో అప్పుడు మన బ్రహ్మరంధ్రం ఉత్తేజితమైపోతుంది. అంటే పని చేయడం మొదలు పెడుతుంది, యాక్టివేషన్లోకి వస్తుంది. అది పనిచేయడం మొదలుపెట్టి ఈ ప్రకృతిలో ఉన్న అపారమైన విశ్వశక్తి, అది కాస్మిక్ ఎనర్జీ, ఆ బ్రహ్మరంధ్రం ద్వారా మన శరీరం లోపలికి రావటం మొదలవుతుంది. ఈ కాస్మిక్ ఎనర్జీ మన శరీరంలోకి ప్రవహించడం మొదలుపెట్టగానే ఆ శక్తి మన శరీరం అంతా తిరుగుతూ ఉంటుంది, రొటేట్ అవుతూ ఉంటుంది. ఏ శక్తి మన శరీరంలోకి రానంత వరకు మన శరీరం నిశ్చలంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ కాస్మిక్ ఎనర్జీ ఈ బ్రహ్మరంధ్రం ద్వారా మన శరీరంలోకి ప్రవహిస్తుందో, కాస్మిక్ ఎనర్జీ మన శరీరంలో ఉన్న ప్రతి భాగానికి, ప్రతి కణానికి చేరుకుని నిండిపోతూ ఉంటుంది. అందుకే చెబుతారు, ధ్యానం చేస్తే మన శరీరంలో ఉన్న కొన్ని రుగ్మతలు కూడా నయమైపోతాయని. ఇలాంటి ప్రక్రియ జరిగినప్పుడు మన శరీరం ఊగుతూ ఉంటుంది. ఇలా ఊగే ప్రక్రియ మూడు రకాలుగా ఒక్కొక్కరిలో ఒక్కో విధంగా జరుగుతూ ఉంటుంది. కొంతమందికి నెమ్మదిగా గుండ్రంగా జరిగినట్లు ఉంటుంది, మరికొంతమందికి వారి శరీరం ముందుకి వెనక్కి ఊగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది.
మరికొంతమందిలో శరీరం భౌతికంగా ఈ మాత్రం కదలదు. వాళ్ళు వెన్నెముకని నిటారుగా ఉంచి కూర్చుని ఉంటారు. కానీ లోపల మాత్రం నేను బాగా కదిలిపోతున్నాను, బాగా ఊగిపోతున్నాను అని వారికి అనిపిస్తూ ఉంటుంది. వీటి వెనక చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, ధ్యానం మన శరీరంలోని కుండలిని అనే శక్తిని జాగృతం చేస్తుంది. ఆ శక్తి సుషుమ్నా నాడి గుండా ప్రవహిస్తూ మన శరీరాన్ని కంపించేలా చేస్తుంది. ఈ శక్తి ప్రవాహం వల్ల మన శరీరం ఊగుతూ ఉంటుంది. రెండవది, చక్రాలు తెరుచుకోవడం. ధ్యానం చేసేటప్పుడు మన శరీరంలోని చక్రాలు తెరుచుకుంటాయి. ఈ చక్రాలు తెరుచుకునేటప్పుడు శరీరంలో ఒక రకమైన శక్తి ప్రవాహం ఏర్పడుతుంది. ఈ శక్తి ప్రవాహం వల్ల శరీరం ఊగుతుంది. మూడవది, మనసు శాంతించడం. ధ్యానం చేసేటప్పుడు మనసు శాంతించడం ప్రారంభమవుతుంది. ఈ శాంతత వల్ల మన శరీరం కూడా శాంతంగా మారుతుంది. కానీ ఈ శాంతతకు ముందు మనస్సులోని అనేక ఆలోచనలు, భావనలు బయటకు వస్తాయి. ఈ ఆలోచనలు, భావనలు బయటకు వచ్చేటప్పుడు శరీరం ఊగుతుంది. నాలుగవది, అంతర్గత భావనలను విడుదల. ధ్యానం చేసేటప్పుడు మనం అనేక అంతర్గత భావనలను విడుదల చేస్తాం. ఈ భావనలు విడుదలయ్యేటప్పుడు శరీరం కంపించటం, ఊగటం జరుగుతుంది. ఐదవది, ఆధ్యాత్మిక అనుభవం. ధ్యానం చేసేటప్పుడు మనకు ఆధ్యాత్మిక అనుభవం లభిస్తుంది. ఈ అనుభవం వల్ల కూడా శరీరం ఊగుతుంది. ఆరవది, శరీరం, మనస్సు, ఆత్మ అనే మూడు వంశాలు ఏకమవుతాయి. ఈ ఏకత్వం వల్ల కూడా శరీరం ఊగుతుంది. ఏడవది, అంతర్దృష్టి. ధ్యానం చేయటం వల్ల మనకు అంతర్దృష్టి లభిస్తుంది. అంతర్దృష్టి అంటే మనం మన అంతరాత్మను చూడగలగడం. ఈ అంతర్దృష్టి లభించేటప్పుడు శరీరం ఊగుతుంది. ఎనిమిదవది, ఉన్నత చైతన్యంతో అనుసంధానించబడటం. అంటే ధ్యానం చేయటం వల్ల మనం ఉన్నత చైతన్యంతో అనుసంధానం చెందుతాము. తొమ్మిదవది, ధ్యానం చేయటం వల్ల మనం భయాలు, ఆందోళనల నుండి విముక్తి పొందుతాము. ఈ విముక్తి ప్రక్రియలో శరీరం ఊగుతుంది. పదవది, శరీరంలోని అడ్డుపడిన శక్తి ప్రవహించడం. ధ్యానం చేయటం వల్ల శరీరంలోని అడ్డుపడిన శక్తి ప్రవహించడం ప్రారంభమవుతుంది. ఈ శక్తి ప్రవాహం వల్ల శరీరం ఊగుతుంది. 11వది, కర్మ విముక్తి. ధ్యానం చేయటం వల్ల మనం కర్మ విముక్తిని పొందుతాము. అంటే మనం చేసిన పాపాలు, పుణ్యాలు అన్నీ నశించిపోవడం. ఈ విముక్తి ప్రక్రియలో శరీరం మోగుతుంది. 12వది, అంతర్గత శక్తిని మేల్కొల్పడం. ధ్యానం చేయటం వల్ల మనం మన అంతర్గత శక్తిని మేల్కొల్పుతాము. అంటే మనలో మనకు తెలియని శక్తి ఉంటుంది. ఇది నిద్రాణంగా ఉంటుంది, అవసరమైనప్పుడే మేల్కొంటుంది. ఈ శక్తిని మేల్కొల్పటం వల్ల శరీరం ఊగుతుంది. 13వది, అంతర్దృష్టి ద్వారా భవిష్యత్తును చూడటం. ధ్యానం చేయటం వల్ల మనకు అంతర్దృష్టి ద్వారా భవిష్యత్తును చూడగల సామర్థ్యం లభిస్తుంది. ఈ సామర్థ్యం లభించేటప్పుడు శరీరం ఊగుతుంది. 15వది, అంతర్గత జ్ఞానాన్ని పొందడం. ధ్యానం చేయటం వల్ల అంతర్గత జ్ఞానాన్ని పొందగల సామర్థ్యం లభిస్తుంది. ఈ జ్ఞానాన్ని పొందేటప్పుడు కూడా శరీరం ఊగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. 16వది, సృజనాత్మకతను వ్యక్తపరచడం. ధ్యానం చేయటం వల్ల మనం మన అంతర్గత సృజనాత్మకతను వ్యక్తపరచగల సామర్థ్యం లభిస్తుంది. ఈ సృజనాత్మకత మనలోని ఎన్నో సందర్భాల్లో సరైన నిర్ణయాలు తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. 17వది, అంతర్గత ప్రేమను అనుభవించడం. ధ్యానం చేయటం వల్ల మనం మన అంతర్గత ప్రేమను అనుభవించగల సామర్థ్యం లభిస్తుంది.
ఈ ప్రేమను అనుభవించేటప్పుడు కూడా శరీరం ఊగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇందులో భయపడాల్సిన అవసరం లేదు. ఇన్ని రకాల శక్తులు మన శరీరంలోకి ప్రవహిస్తున్నాయి కాబట్టి మనం సంతోషించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని అవసరమున్న వారికి షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.